కూడా వీడో తీయన్ కాసి బయట నేను బాగుంటుంది ఈ దినము నెల పది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీ అక్పూర్ పోలీస్ స్టేషన్ కేసు క్రైమ్ నెంబర్ వన్ థర్టీ ఫైవ్ ట్వంటీ ఫోర్ వన్ నాట్ త్రీ పిఎన్ఎస్ఆర్ మర్డర్ కేసు సంబంధించి ఏడవ తేదీ మనకు వడ్డీపల్లి టోల్బేట్ దగ్గర టీఏ బీరకనాల్లో రాస్తా ముదుగుప తాండ పోయే దారిలో ఒక ఇరవై సంవత్సరాల అమ్మాయిని అనే అమ్మాయిని అతి క్రిరాతంగా మెడపై నడికి చంపడం జరిగింది ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో భాగంగా మా గౌరవ ఎస్పీ గారు జిల్లా ఎస్పీ గారు జగదీశ్ ఆదేశాల మేరకు మా డిఎస్పి గారు శివారెడ్డి సార్ ఆ రెండు ఎన్ని టీములుగా డివైడ్ అయ్యి మేము మా క్రైమ్ టీంతో పాటు ఈరోజు ఆ కేసుకు సంబంధించిన ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది ముద్దాయి వివరాలు కలిపితే ఇతని పేరు గోనబావి తిప్పేస్వామి అలియాస్ పండు అంటారు ఇతనికి ఇరవై సంవత్సరాలు ఇతను గుమ్మగుట్ట మండలము వెంకటంపల్లి చెందిన వ్యక్తి ఈ వ్యక్తి గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఈ చనిపోయిన సరితా అనే అమ్మాయిని మానసికంగా వేధిస్తున్నాడు ఒకసారి పెళ్లి చేసుకోమని కూడా వాళ్ళ తండ్రిని కలిసి నాకు పెళ్లి చేసి అడిగాడు వాళ్ళ తండ్రి నేను మా పాపను చదివించాలి ఉన్నత విద్యలు చదివించాలనే ఉద్దేశంతో నేను ఎవరైనా చెప్పాడు ఇద్దరు కూడా ఒకే కులస్తులు బోయోక అభివృద్ధి చెందిన వాళ్ళు ఆ ఆ కారణంతో ఇతని తర్వాత కూడా పెళ్లి చేసుకున్నాడు వేరే అమ్మాయి అయినప్పటికీ ఆ అమ్మాయి పైన మార్చు పట్టి ఆ అమ్మాయి పైన మోస్తూ ఆ అమ్మాయిని ఎలాగైనా వంచుకోవాలని చాలా హింస పెట్టేవారు ఫోన్ సంభాషణ కూడా అమ్మాయితో ఫోన్లు చేయడము చదాయించడము అనంతపురం ఆర్ట్స్ కాలేజ్ చదువుతున్న ఈ అమ్మాయిని హాస్టల్ దగ్గరికి వెళ్ళి మానసికంగా వేధించడం జరిగింది ఆ అమ్మాయి వాళ్ళకి చెప్పితే ఎవరైనా పోలీసులకు చెప్పినా మా ఆకు చెప్పిన చదువు ఎక్కడ మానేసిన ఉద్దేశంతో ఆ అమ్మాయి అన్ని భరించుకుంటూ వచ్చింది అయితే మొన్నటి దినం వినాయక చవితి రోజు ఉదయం రాయదుర్గం మా లూరు నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చిన అమ్మాయిని ఫోన్ చేసి ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి నన్ను నువ్వు ఈరోజు తెలవకపోతే నీ అంతు చూస్తాను లేకపోతే నీ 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 కాలేజ్ దగ్గరికి వస్తానని చెప్పి బ్లాక్మెయిల్ చేయడంతో అమ్మాయి ఒకే ఒకే కులసు కాబట్టి పక్క విలేజ్ వాడే కాబట్టి ఆల్రెడీ పరిచయం ఉన్న వ్యక్తి కాబట్టి సరే కలుద్దాము మాట్లాడడానికి ఇదే లాస్ట్ ఉండాలని చెప్పి అంటే అతను వచ్చి ఆ అమ్మాయిని మాయ మాటలు చెప్పి మబ్బి పెట్టి అనుమానంతో ఆ పాపపై అనుమానంతో పక్ష సాధనంకి పెట్టుకొని ఆ అమ్మాయిని ఈ పీఏపీన కెనాల్ ముదుగుబ్బ తాండవెల్ గుర్తుకు తీసుకొని వెళ్ళి అతను ఆల్రెడీ ప్రీప్లాన్డ్గా ఆ అమ్మాయిని చంపాలని ఉద్దేశంతో వచ్చి బైక్ పైన పల్సర్ బైక్ పైన కట్టి పచ్చి కట్టి తీసుకొని సైడ్లో పెట్టుకొని వచ్చినాడు సో ఆ అమ్మాయిని ఇక్కడే మన పార్క్ ముందు నుంచి ఎక్కించుకున్న హైవేలో పార్క్ ముందు నుంచి తీసుకొని వెళ్ళి ఆ లోపల ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపల తీసుకొని వెళ్ళి ఆ తాండా రూట్లో కూర్చొని మాట్లాడుతూ మాటల్లో పెట్టి ఆ కోపానికి గురై ఆ పాప సెల్ ఫోన్ చూస్తున్న టైంలో వాళ్ళ తండ్రితో మాట్లాడుతూ సెల్ ఫోన్ చూస్తున్న టైంలో వెనక నుంచి వెళ్ళి మెడపై నరకడం జరిగింది ఒకే ఒక వేటు వేశాడు ఇమ్మడిగా ఆ పాప కుప్పగోళి అక్కడికక్కడికి చనిపోద్దు సో ఈ కేసులో ఈ ముద్దాయిని గుర్తించి ఇమ్మేడ్గా ఎస్పీ గారి ఆదేశాలతో మూడే మూడు రోజుల్లోనే ఈ కేసు విచ్చడం జరిగింది ఈ హృదయాయిని తిప్పేస్వామిని ఈరోజు రిమాండ్కి తరలిస్తున్నాం థ్యాంక్ యూ